Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 చివరి మ్యాచ్, మ్యాచ్ నెంబర్ 17లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. ముఖ్యంగా ఈ మ్యాచ్ మాత్రమైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఒక అవకాశం అయితే ఉంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు. అవకాశం ఏంటిది, అదేవిధంగా మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా match prediction ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి చివరి దశకైతే చేరుకుందని చెప్పుకోవచ్చు. ఒకే ఒక గ్రూప్ మ్యాచ్ అయితే ఉండడం జరిగింది. మ్యాచ్ నెంబర్ 17లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోని లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. మ్యాచ్తోనైతే గ్రూప్ దశ మ్యాచ్లు అయితే ముగిసిపోతాయి. ఇది ముగిసిన వెంటనే ఎలిమినేటర్ మ్యాచ్తో పాటు క్వాలిఫైయర్ 1, క్వాలిఫైయర్ 2 మ్యాచ్లు అయితే జరగబోతుంది. అదేవిధంగా ఫైనల్ మ్యాచ్ కూడా జరగబోతుంది. మరి లాస్ట్ గ్రూప్ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడబోతుంది. మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. దాని గురించి అయితే పూర్తి డీటెయిల్స్తో పాటు ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో మంచి ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. ప్రజెంట్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 17 పాయింట్లతో మూడో పొజిషన్లో అయితే చివరి మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తో అయితే తలబడబోతుంది. అయితే ఇప్పుడు ఆర్సీబీ మాత్రమైతే ఒక గోల్డెన్ ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అది ఏంటంటే టేబుల్ టాపర్కి వెళ్ళనీకైతే మంచి అవకాశం అయితే కనిపిస్తుంది. చివరి మ్యాచ్లో మంచి తేడాతోనే గెలిస్తే మాత్రమైతే టేబుల్ టాపర్గా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ టేబుల్ టాపర్గా పంజాబ్ కింగ్స్ అయితే ఉంది 19 పాయింట్లతో. నెట్ రన్ రేట్ కూడా +0.3 అయితే ఉంది. అదేవిధంగా ఆర్సీబీ 17 పాయింట్లు. ఇప్పుడు లక్నోతో గెలిస్తే మాత్రమైతే టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు నెట్ రన్ రేట్ చాలా అంటే చాలా కీలకంగా ఉండబోతుంది. ఇప్పుడు పంజాబ్ కింగ్స్కి అదేవిధంగా ఆర్సీబీ మాత్రమైతే కేవలం 0.1 మాత్రమే తేడా ఉందని చెప్పుకోవచ్చు. కొద్దిపాటి తేడాతో గెలిచినా కానీ ఆర్సీబీ మాత్రం అయితే టేబుల్ టాపర్గా అయితే వెళ్ళే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి టేబుల్ టాపర్ చేరుకుంటుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా లక్నోతో జరగబోయే మ్యాచ్లో మన ఆర్సీబీ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండా బరిలో దిగే అవకాశం అయితే మెండిగా అంటే మెండిగా కనిపిస్తుంది. ప్లేయింగ్ 11లో చూసుకుంటే Virat Kohli, Phil Salt, Jacob Bethell, Rajat Patidar, Jitesh Sharma, Tim David, Romario Shepherd, Krunal Pandya, Bhuvneshwar Kumar, Suyash Sharma, Lungi Ngidi, Yash దయాల్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. జోష్ హజిల్వుడ్ వస్తాడా లేదా అయితే లేదు. ఒకవేళ గాయం నుంచి పూర్తి స్థాయిలో కోలుకొని పూర్తి ఫిట్నెస్ సాధిస్తే ఈ మ్యాచ్లోకి అయితే అందుబాటులో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విషయంలో మాత్రం అయితే క్లారిటీ అయితే లేదు. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉంది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ గాని, Phil Salt, Jacob Bethell, Rajat Patidar, Jitesh Sharma, Tim David, Romario Shepherd, Krunal పాండ్యాతో కూడిన బ్యాటింగ్ అటాకింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. కాకపోతే గత మ్యాచ్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది ఆర్సీబీ మాత్రం అయితే. ఇప్పుడు ఆ లోపాలన్నీ అధిగమించి పూర్తి స్థాయిలో బ్యాటింగ్లో దిగితే మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే లోపాలు అయితే కనిపించడం లేదు. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే బౌలింగ్లో కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. జాస్ హాజిల్వుడ్ వస్తే మాత్రం అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ ఇంకా చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్ బౌలింగ్లో చూసుకుంటే ముఖ్యంగా కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ కుమార్, యశ్ దయాల్ అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. వారితో పాటు సుయాష్ శర్మ, లుంగి ఎంగిడి ఆకట్టుకుంటే మాత్రం అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ ఆర్సీబీకి మాత్రం అయితే తిరుగుండదు. ఓవరాల్గా పవర్ ప్లేలో కానీ, డెత్ ఓవర్లో కానీ, మిడిల్ ఆర్డర్లో కానీ బౌలింగ్ చేసేగల సత్తా ఉన్న ప్లేయర్ అయితే ఉండడం జరిగింది. ఆర్సీబీకి అయితే కలిసి వచ్చే అంశం కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా రెండు విభాగాల్లో కానీ ఆర్సీబీ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ఈజీగా అంటే ఈజీగా లక్నో సూపర్ జాయింట్ పైన గెలిచే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి ఆర్సీబీకి మాత్రం అయితే. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికే లక్నో సూపర్ జాయింట్ గ్రూప్ దశ నుంచి అయితే ఇంటి ముఖం పట్టడం జరిగింది. ఈ మ్యాచ్ మాత్రం అయితే లక్నో గెలిచినా ఓడినా కానీ పెద్ద ఫలితం అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ గెలవాలనుకుంటే పరువు కోసమే ఆడాల్సి అయితే ఉంటుంది, అంతే తప్ప పెద్ద మార్పు అయితే ఉండకపోవచ్చు. అయితే ఆర్సీబీతో జరగబోయే మ్యాచ్లో మన లక్నో సూపర్ జాయింట్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, Ayush Badoni, Abdul Samad, Akash Deep, Avesh Khan, Dhruv Rathee, Shardul Thakur, Shahbaz అహ్మద్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ లక్నో సూపర్ జాయింట్కి అయితే చాలా అంటే చాలా లోపాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇది లక్నోకి అయితే కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ఆడమ్ మార్కరమ్ కానీ, Mitchell Marsh, Nicholas Pooran top order batsmen అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. ముగ్గురు ప్లేయర్లు అయితే కాన్స్టెంట్గా అయితే రాణిస్తున్నారు. ఆ తర్వాత చూసుకుంటానే లక్నోకి అయితే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చాలా అంటే చాలా లోపాలు అయితే కనిపిస్తున్నాయి. రిషబ్ పంత్ కానీ, డేవిడ్ మిల్లర్, ఆయుష్ బదోని, అబ్దుల్ సామాద్ వంటి బ్యాటర్లు అయితే పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. వీరు మాత్రమైతే విఫలమవుతున్నారు ప్రతి మ్యాచ్లో. అనుకున్నంత స్థాయిలో ఎఫెక్ట్లు అయితే వీళ్ళు బ్యాటింగ్ చేయలేకపోతున్నారు. పెద్ద మైనస్ అయితే లక్నో సూపర్ జాయింట్కి ఇక్కడనే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే గ్రూప్ దశ నుంచి అయితే ఇంటి ముఖం పట్టడం జరిగింది లక్నో ఇప్పటికే మాత్రమైతే.
బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు కూడా మెరుగైన ప్రదర్శన చేస్తేనే బలమైన ఆర్సీబీ పైన గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేదంటే మాత్రం అయితే మరోసారి అయితే ఓటమి అయితే చవిచూడాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మాత్రమైతే ఒక మాదిరిగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంత ఎఫెక్టింగ్ బౌలింగ్ అయితే కనిపించడం లేదు. శార్దూల్ ఠాకూర్ అదేవిధంగా ఆవేశ్ ఖాన్లు అయితే ఆకట్టుకోవడం ప్రయత్నం చేస్తున్నారు కానీ అంతగా అయితే ఆకట్టుకోలేకపోతున్నారు. వాళ్ళతో పాటు ఆకాష్ దీప్ కానీ అదేవిధంగా అహ్మద్ వంటి బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా చాలా అంటే చాలా లోపాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు కూడా వికెట్లు తీయడంలో అయితే సక్సెస్ కాలేకపోతున్నారు, కొంచెం విఫలమైతే అవుతున్నారు. అటు చూసుకుంటే బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ లక్నో సూపర్ జాయింట్ అయితే పూర్తి స్థాయిలో రాణించాలి, లోపాలు అధిగమించి మరి రాణిస్తుందో లేదో అయితే చూడాలి. అదేవిధంగా ఫీల్డింగ్లో కూడా గత మ్యాచ్లో చాలా అంటే చాలా మిస్టేక్లు అయితే చేయడం జరిగినాయి. ఆ మిస్టేక్లు అధిగమిస్తేనే ఇప్పుడు గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగా ఇరు జట్లు కంపేర్ చేసుకుంటే మాత్రమైతే లక్నో సూపర్ జాయింట్ కంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్ చూసుకున్నా బౌలింగ్ పొజిషన్లో చూసుకున్నా హాట్ ఫేవరెట్గా అయితే ఆర్సీబీ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎకరా ఇంటర్నేషనల్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఎకరా పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన వచ్చేసరికి కొంత స్లో పిచ్ అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ పిచ్ పైన యావరేజ్ స్కోర్ చూసుకుంటే 160 నుంచి 190 వరకు అయితే స్కోర్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా ఈ పిచ్ పైన ఇప్పటి వరకు చూసుకుంటే టాస్ మాత్రం అయితే కీలకం కాకపోవచ్చు. కాకపోతే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీం అయితే ఎక్కువసార్లు అయితే గెలవడం జరిగింది. అప్పుడు పిచ్ కొంచెం బ్యాటింగ్తో పాటు అప్పుడు మంచు పడుతుంది కాబట్టి కొంచెం బ్యాటింగ్ సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అందుకే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచి గ్రూప్లో టాప్ పొజిషన్ దూసుకెళ్తుందా లేకపోతే ఎల్ఎస్జీ గెలిచి పరువు నిలుపుకుంటుందా అయితే చూడాలి. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే లక్నో సూపర్ జాయింట్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలుస్తున్నాయైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.